తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మరియు సొసైటీ ఎన్టీఆర్ విగ్రహం నందు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం, పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం, పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్.
శంకరమా రావా పెద్దోడు.
పార్టీ కార్యాలయం నందు సునీల్ అన్న ఆదేశాల మేరకు ఇక్కడున్న నాయకులు అయినటువంటి కొలువు సీనన్న గారు, కిరణన్న గారు, చెంచురావు అన్న గారు, మిగతా నాయకులు సమక్షంలో తారక రామారావు గారు వర్ధంతి ముప్పైవ వర్ధంతి జరగటం అందరూ కూడా ఆనందకరమైన విషయము. ఇక్కడ భారీ ఎత్తున అన్నదానం కూడా జరుగుతుంది. మన ప్రజలే దేవాలయం, సమాజమే దేవుళ్ళు అనుకునే మహానుభావుడు మన ఎన్టీ రామారావు గారు. ఆ అడుగుజాడల్లోనే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మా పార్టీని నిలబెట్టి కొత్తగా నాయకులను తీసుకొచ్చి వారికి కూడా రాజకీయ భవిష్యత్తు పెట్టింది మన చంద్రబాబు నాయుడు గారు. మన లోకేష్ బాబు కూడా యువగళం పాదయాత్రలో యువతులందరినీ కూడా ముందుకు తీసుకొచ్చి వాళ్ళకి కూడా బాగా రాజకీయంగా ఎదిగేటందుకు చేసిన మన లోకేష్ బాబు గారు ఇట్లా ఎన్నెన్నో పథకాలు తీసుకొచ్చిన ఘనత మన ఎన్టీ రామారావు గారిది. ఆయనకి ముప్పై వర్ధంతి సందర్భంగా మనమందరం కూడా ఈరోజు ఘన నివాళులు అర్పించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మన దివంగత నేత పార్టీ నందమూరి తారక రామారావు ముప్పై వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో నివాళులర్పిస్తూ ఈరోజు అదే బాటలో నందమూరి తారక రామారావు బడుగు బడుగైన వర్గాలకు పెట్టిన ఆశాజ్యోతి, అలాంటి నాయకుడు ఆశయాలతో ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఆయన ఆశయాలతో మంచి పనులు చేసి మంచి పేరు ప్రజలు పేద పేద బడుగు బడుగైన వర్గాల్ని మంచి పనులు చేసి ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఎమ్మెల్యే గారి సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పేదలకు దుప్పట్లు మరియు అన్నదానం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కొన్ని విషయాలు చెప్పుకోవాల్సిన.
ఈరోజు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు స్వర్గస్థులై ముప్పై సంవత్సరాలైంది. ఈరోజు ముప్పై వర్ధంతి కార్యక్రమాన్ని గూడూరు పట్టణం సొసైటీ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ స్థాపనే బడుగు బలహీన వర్గాల ఆక్రందనల నుంచి ఆవిర్భవించింది. పార్టీ స్థాపన జరిగి తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి పీఠాన్ని ఆ రోజు మన ప్రియతమ నాయకులు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు అధిరోహించడం జరిగింది. సంస్కరణలకి మొట్టమొదటిసారిగా సంస్కరణలు తీసుకొని వచ్చిన వ్యక్తి కూడా డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది కూడా డాక్టర్ నందమూరి తారక రామారావు గారు అని గుర్తుంచుకోవాలి. పార్టీ స్థాపించింది పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే సిద్ధాంతంతో స్థాపించబడింది. ఈ సమాజంలో దేవుళ్ళు ప్రజలు, వాళ్ళ యొక్క ఆక్రందనల నుంచి ఆవిర్భవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రజల్నే దేవుళ్ళుగా భావించిన మొట్టమొదటి వ్యక్తి కూడా డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించి పరిపాలించడం జరిగింది. అదేవిధంగా ముప్పై మూడు సంవత్సరాలు ఆయన సినీ రంగంలో ఉన్నారు. సినీ రంగంలో మకుటం లేని మహారాజు ఆయన పేదలకు సేవ చేయాలా, పేద పేదల కోసం పార్టీని పెట్టి ఆ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలకి అన్నిటికీ కూడా రిజర్వేషన్ కలిగజేసి, స్థానిక సంస్థల్లో కూడా రిజర్వేషన్ కలిగజేసిన వ్యక్తి కూడా డాక్టర్ నందమూరి తారక రామారావు. అదే నేపథ్యంలో ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదవ తేదీ ఈ రోజున ఆయన తుది శ్వాస విడచడం జరిగిందనే విషయాన్ని గుర్తు.
ఏ ఆలోచనతో పార్టీని స్థాపించాడు, దేనికోసం ఆయన ఏం ఆశించాడో ఆ ఆశయాలను ఈరోజు తూచా తప్పకుండా ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమలు పరుస్తున్నారు. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ ఎన్నో వేడుకలు జరుపుకుంటూ ముందుకెళ్లాలని.
నట విఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా మన ఎమ్మెల్యే కాశీ సునీల్ కుమార్ గారి ఆదేశం మేరకు ఈరోజు ఈ మన పార్టీ కార్యాలయంలో రామారావు గారు వర్ధంతి పండుగ జరుపుకుంటున్నాము. రామారావు గారు అసలు మన ఆంధ్రప్రదేశ్ అంటే గుర్తింపు లేని రోజుల్లో నార్త్లో ఎక్కడ పోయినా మద్రాసి మద్రాసి అని పిలిచేవాళ్ళు కానీ ఆంధ్రప్రదేశ్ అని గుర్తించుకునేవాళ్ళు కాదు. అటువంటి పొజిషన్లో మన పేద ప్రజలకు ఏదో చేయాలని సంకల్పంతో ఆ రోజుల్లో మంచి ఫామ్లో ఉన్నాడు ఎన్టీ రామారావు. సినిమా అంటే అది హండ్రెడ్ డేస్ ఖచ్చితంగా అనే రోజుల్లో ఆయన సినీ జీవితాన్ని స్వస్తి కలిపి ఈ పేద ప్రజలకి మనం ఏదో చేయాలి అనే ఆలోచనతో తొమ్మిది నెలల్లో పార్టీ స్థాపించి కాంగ్రెస్ ప్రభుత్వానికి మట్టి కనిపించి ముఖ్యమంత్రి అయిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన ఈరోజు సంక్షేమ పథకాలు ఏమిస్తున్నా ఆ రోజు ఆయన పెట్టినట్టే కిలో రెండు రూపాయల బియ్యం మహానుభావుడు ఆయన పెట్టింది. అవ్వాతాత పెన్షన్ కూడా ఆ రోజు అమలు చేసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసి జయప్రదం చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.